ఈ రోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి చేసిన తెలివి తక్కువ పని వల్ల రామలక్ష్మి అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. తన చేతి దాకా వచ్చిన అవకాశాన్ని తన చేతులారా తనే పాడు చేసుకుంటుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మనం ఎపిసోడ్ లోకి వెళ్ళిపోదాం. సందీప్ కి డబ్బులు ఇచ్చిన శంకరు సందీప్ కి ఫోన్ చేసి, నువ్వు ఇవ్వవలసిన డబ్బుల్ని నేను ఎక్కడ తీసుకోవాలో నాకు తెలుసు, అందుకే నేను మీ అన్నయ్యని కలవడానికి వెళ్తున్నానని చెప్పడం వల్ల సందీప్ భయపడిపోయి వాళ్ళ అమ్మకి చెప్తాడు. శ్రీలత అయితే సందీప్ తిడుతూ ఉంటుంది, నీకు కావలసినవన్నీ నేను అమరుస్తున్నాను కదా, మళ్ళీ నువ్వు 20 లక్షలు అప్పులు చేయాల్సిన అవసరం నీకేమొచ్చిందని తిడుతూ ఉంటే, అయిపోయిందేదో అయిపోయిందమ్మా, ముందు జరగాల్సిన పని చూడు, వాడెళ్ళి అన్నయ్యని కలిశాడంటే మన గుట్టంతా బయటపడిపోతుంది అని అంటూ ఉంటే, వల్లి భయపడిపోయి వాడుగాన బావగారిని కలిశాడంటే మొత్తం గుట్టంతా బయటపడిపోతుంది అత్తయ్య గారు, మీరంటే బావగారికి ప్రేమ కాబట్టి మిమ్మల్ని ఏమైనా అన్ని అనకపోయినా మమ్మల్ని మాత్రం చంపేస్తాడు, మేం మాత్రం ఇక్కడ ఉండం వెళ్ళిపోతామని తనైతే అంటూ ఉంటుంది. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండవే, ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఉంటే ఆలోచించుకునే ఆ సమయం కూడా నాకు ఇవ్వవా, అయినా సందీప్ నా కన్నబిడ్డ, వాడి కోసం నేను ఏమైనా చేస్తానని చెప్పి ముందు ఆ శంకర్ గారికి ఫోన్ కలపరా అని చెప్తుంది. శంకర్కి సందీప్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా శంకర్ అయితే ఎత్తడు. నీ ఫోన్ లిఫ్ట్ చేస్తే నాకేమొస్తుందిరా 20 లక్షలు, కానీ మీ అన్నను కలిస్తే నాకు 60 లక్షలు వస్తాయని ఫోన్ లిఫ్ట్ చేయడు. శంకర్ ఫోన్ ఎత్తకపోయేసరికి శ్రీలత నేరుగా నందినికి ఫోన్ చేస్తుంది. నందిని కూడా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయకపోయేటప్పటికి మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉంటుంది. ఇక నందిని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మీరు ఒకటే ఫోన్ చేసి విసిగిస్తున్నారేంటి, ఇక్కడ నేను ఎంత టెన్షన్ లో ఉన్నానో మీకు తెలుసా అని నందిని అనడంతో, నీ టెన్షన్ పక్కన పెట్టక్క, నా భర్తకి ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడిందని వల్లి చెప్తుంది. శ్రీలత గారు, నేను అసలే చాలా టెన్షన్ లో ఉన్నాను, విషయాన్ని సూటిగా చెప్పండి అని నందిని అడుగుతుంది. శ్రీలత జరిగిన విషయం మొత్తం నందినికి చెప్పడంతో ఇక నందిని అయితే, సరే ఆ విషయం నేను చూసుకుంటాలే, ఆ శంకరు సీతని కలవనీయకుండా నేను చూసుకుంటానని మాటిస్తుంది. పక్కనే ఉన్న హారిక అయితే, నందిని ఆ శంకర్ గాని సీతని కలిశాడంటే మీ గుట్టు మొత్తం రట్టయిపోతుంది, ఎలాగైనా ఆ శంకర్ని సీతతో కలవనీయకుండా చూడని తను కూడా సలహా ఇస్తుంది. సీత స్టాఫ్ మొత్తాన్ని తన దగ్గర పెట్టుకునేసి స్టాక్ మార్కెట్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అంతలో శంకర్ వచ్చి రిసెప్షన్ దగ్గర అడుగుతూ ఉంటాడు, నేను సీత గారిని కలవాలి అని అడుగుతూ ఉంటే ఇక పక్కనే ఉన్న సీత లోపలికి రమ్మని చెప్పడంతో అతని దగ్గరికి వెళ్తాడు. శంకరు సీత దగ్గరికి వెళ్లి విషయాన్ని చెప్పకుండా నానుస్తూ ఉంటాడు. నా పేరు శంకర్ అంటారు నేను అని ఏదో చెప్పబోతూ ఉంటాడు. రామలక్ష్మి శ్రీలత ఫోన్ కి వీడియో కాల్ చేస్తుంది. ఆ వీడియో కాల్లో శంకర్ సీతతో మాట్లాడుతూ ఉండడం చూసి ఇక వాళ్ళైతే మా పని అయిపోయిందని భయపడిపోతూ ఉంటే, చూశారుగా సీతతో శంకర్ మాట్లాడుతున్నారు, ఇప్పటికైనా మీరు నా మాట విని నేను చెప్పినట్టు చేస్తే ఆ శంకర్ని సీతతో మాట్లాడనీయకుండా చేస్తానని చెప్తుంది. వల్లి అయితే చెప్పక్క చెప్పక్క ఏం చేయమంటావు, ఏమైనా చేస్తాం చెప్పక్క అని అంటుంది. అత్తయ్య గారు మా ఆయన్ని మీరే కాపాడాలా, అక్క చెప్పినట్టు చేస్తానని చెప్పండి అని అంటుంది. ఇక శ్రీలత కూడా సరే ఏంటో చెప్పు అనేటప్పటికీ రామలక్ష్మి ఇలా చెప్తుంది, డివోర్స్ పేపర్లు నువ్వే పంపించావని మా ఆయనతో చెప్పాలి అని చెప్పడంతో ఆ మాటకి శ్రీలత మొదట్లో ఒప్పుకోకపోయినా కూడా ఇక వల్లి సందీపుల ముఖాలు చూసి అలాగే చెప్తానంటుంది. తర్వాత ఆ శంకర్ పక్కనే ఉన్న రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే అసలు విషయాన్ని చెప్పనీయకుండా చేసేటప్పటికి ఇక శంకర్ అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. రామలక్ష్మి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య డైవోర్స్ పేపర్లను పంపించింది తనే అనేసి మా ఆయనతో చెప్పడానికి ఒప్పుకునింది నాన్న, ఇప్పుడు నేను సీత గారిని తీసుకుని ఇంటికి వెళ్ళాలి అని చెప్పి సంతోషంగా సీత కోసం చూస్తే సీత ఏమో బయట ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి తనతో పాటు కారులో రమ్మని పిలుస్తుంది. కానీ సీత మాత్రం నేను రాను అంటాడు. ఇక నాతో వస్తే మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తానని ఎలాగోలాగా ఒప్పించి ఇక కారులో ఎక్కించుకుని ఇంటికి తీసుకెళ్తుంది. కారులో వెళ్తున్నంతసేపు రామలక్ష్మి చాలా సంతోషంగా పాట పాడుతూ ఎంజాయ్ చేస్తూనే ఉంటుంది. ఇక సీత అయితే ఎందుకు తను ఇలా ప్రవర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. అయినా సర్ప్రైజ్ ఏంటి, ఏం సర్ప్రైజ్ అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక ఇంట్లోకి రాగానే సీత అయితే రామలక్ష్మిని అడుగుతాడు, ఏంటి రామలక్ష్మి సర్ప్రైజ్ అన్నావు, ఏం సర్ప్రైజ్ అని అడిగేటప్పటికి ఇక సీతాకాంతను చూసి రామలక్ష్మి ఇలా అంటుంది, సర్ప్రైజేనండి, నేను కాదు అత్తయ్య గారు చెప్తారు, అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు అనేటప్పటికీ శ్రీలత కాసేపు తటపటాయించి, అది అది నానా సీత ఏం లేదు, తాతయ్య గారికి పొద్దుటి నుంచి ఆరోగ్యం సరిగా లేదు, హాస్పిటల్కి వెళ్ళమంటే వెళ్ళను అంటున్నారు, కనీసం నేను తీసుకెళ్తాను రా అంటే కూడా రానంటున్నారు సీత అని చెప్తుంది. శ్రీలత చెప్పాలనుకున్నది చెప్పకుండా మోసం చేసి మాట మార్చి చెప్పడంతో రామలక్ష్మి అయితే ఆశ్చర్యపోతుంది. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక సీత అయితే రామలక్ష్మి తిట్టేసిపోతాడు. తాతయ్య గారికి ఆరోగ్యం బాగలేకుండా ఉంటే నీకు సర్ప్రైజ్ లా కనిపిస్తుందా అంటూ తిట్టుకుంటూ పైకి వెళ్ళిపోతాడు.